నమస్కారం. నమస్కారం. లేమ్మా, లే లే లే, కూర్చో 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 కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు అట్టే కూర్చో. లేమ్మా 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 లేమ్మా, వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా, వద్దు. ఇక్కడ నువ్వు ఎక్కడ టైలర్ పని చేస్తావు? రాయచోట్ల కూలి పని చేస్తావు. రాయచోట్ల ఎన్ని కిలోమీటర్లు ఇక్కడికి? 10 రూపాయలు. బస్సులో పోతాం. బస్సులో పోయి పని చేసుకుని మళ్ళీ ప్రయాణం వస్తావా? ఏం సంపాదించావు నువ్వు?
ఒక
రెండు ఇప్పుడు నువ్వు ఇవే ఉంటావా? నీ పేరు మీ నాన్నమ్మ, అమ్మమ్మ, నాన్నమ్మ,
మా నాన్నమ్మ సార్.
మనవడు స్వామి.
మనవాడు ఏం అతను ఏం చేస్తాడు? కూలి పని చేసుకుంటాడు. నువ్వు ఈ ఊరికి ఉంటావు.
అతనికి పెళ్ళయింది సార్.
వాళ్ళ అమ్మ నాయన చచ్చి,
అతనికి పెళ్ళయింది సార్, కుటుంబం ఉంది.
అమ్మ నాయన చచ్చి 20 ఏళ్ళు అయింది సార్. నాకు వాళ్ళు అమ్మ నాయన
ఎట్లా చనిపోయారు? ఎట్లా చనిపోయారు?
వాళ్ళ కాడికే వాళ్ళు సాకే చదువు తెప్పించిన స్వామి, కూలి అన్ని చేసేసినారు.
నువ్వేం చదువుకున్నావు?
ఇప్పటికీ కష్టం చేస్తానే ఉంటాడు.
ఇల్లు ఎవరిది? ఇల్లే ఇల్లు కట్టిస్తాం. ఇల్లు ఒకటి
Yes
NRI కూడా సపోర్ట్ చేస్తాను.
ఎస్, ఎన్ఆర్ఐ 60,000 వాళ్ళు పెడతారు, 60,000 గవర్నమెంట్ పెడతారు సార్. బిడ్ కూడా చేశాం సార్. Now it is running.
సోలార్
ఇల్లు
పెట్టాను సార్.
మొత్తం ఎన్ని ఇళ్ళు పెట్టారు ఇక్కడ?
నాలుగు ఇల్లు పెట్టాను
అది కూడా ఏమి ఈ ఇల్లు ఏం లేదు పెట్టారు.
సార్. అంటే నాలుగు.
లేదమ్మా, చెప్పేద్దాం. పక్కన కూర్చో, మనోడు ఆ పక్కన.
అర్చన విద్యా సంస్థలని ఒకరు ఉన్నారు సార్. వాళ్ళకి నాలుగు కుటుంబాలకు మొత్తం పేమెంట్ వాళ్ళకి.
ఏం చెప్పలేదు.
వీళ్ళ హౌస్ ఇప్పుడు రెడీ చేశాను. 3 సెంట్లు పెట్టాను sir, which is value of 10 lakhs.
Okay, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు? ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఇది? 2 సెంట్ల, 3 సెంట్లు? 3 సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం. ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు. దాన్ని ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్ మనం కొత్తది 4,30,000 ఉంది కదా సార్, అది శాంక్షన్ చేస్తాం సార్ మనకు.
శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తున్నారు.
Yes sir.
ఎన్ని రోజులు పడుతుంది?
Yes
How many days?
sir, 3 months పడుతుంది సార్.
ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతావా?
కట్టిస్తాను సార్, కట్టిస్తాను.
90 డేస్ కంప్లీట్ చేసి.
Yes sir.
వర్షాకాలం లేదు కాబట్టి అయిపోతుంది.
వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు. ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు. నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఓకేనా? నీకేం కావాలి? Gas connection,
Sir gas connection sir ముందే పెట్టాను సార్. ఇప్పుడు అంటే నిన్ననే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
ఒక గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. 3 సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం. గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో.
అక్కడ చూడబా.
అది కూడా అయిపోతుంది అంటే అటు చూడు, అటు చూడు తల్లి, అటు అటు.
అమ్మ అటు అటు టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేశాను సార్. ఎంపీడీఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat mission sir.
Toilet కూడా లేదన్నారు. మరుగుదొడ్డి కూడా చేస్తారు. మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి. నువ్వు ఒక టైలర్ షాప్ కూడా పెట్టించే,
Yes sir, EDFC corporation నుంచి నేను పెట్టిస్తాను సార్. 2 lakhs పెట్టిస్తాను సార్, 50% సబ్సిడీ వస్తుంది sir.
అది పెట్టాను. Yeah, okay
Yes. And one more sir, mission Vatsalya వీళ్ళ ఇంట్లో ఒక మనవరాలు ఒకరు ఉన్నారు సార్. ఆవిడ మిషన్ వాత్సల్య కింద ఆర్ఫన్ సార్, 4,000 ఇస్తున్నాను శాంక్షన్ చేశాను సార్. 1 year sanction చేశాను సార్. బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగానే ఇచ్చేస్తాను సార్, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను సార్.
ఓకే, ఇది కూడా తీసుకోండి.
ఏమైనా చెప్పాలా? ఏమైనా చెప్పాలా నువ్వు?
గట్టిగా
ఏంటి చెప్పు.
సార్తో నేను చెప్తాను, నువ్వే స్వామి తెచ్చి ఎవరు?
అదే ఇప్పుడు 4,000 ఇస్తున్నాం నీకు. ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తున్నాం. ఇల్లు కట్టిస్తున్నాం, ఇల్లు కూడా కట్టిస్తున్నాం. అది కూడా అయిపోతుంది. దానికి మరుగుదొడ్డి, గ్యాస్ అవన్నీ కూడా ఇస్తున్నాను. ఉచితంగా గ్యాస్ కూడా ఇస్తాం. డిగ్రీ అంటే ఇక్కడ చూద్దాం, చూసి చేస్తాం. ఓకే అమ్మా, ఓకే
Pension
చూద్దాం.
డబ్బులు ఇవ్వండి.
తీసాను,
సార్ డబ్బులు ఇస్తాను.
పట్టుకో. అర్జుడు ఎంత ఉంది చూడు,
లెక్క పెట్టు.
ఎంత ఉంది?
తెలుసు స్వామి నాకు.
ఇప్పుడు నేను లెక్క పెడతా ఒక్కొక్కటి.
నువ్వే లెక్క పెట్టు, నీకు తెలుసు కదా నీకు.
లెక్క పెట్టు, ఒక్కటొక్కటి లెక్క పెట్టు.
ఉందా? ఎంత ఉంది? 4,000 ఉంది. ఓకే, రా రండి, రమ్మా, రండి.
సరే.
Okay అమ్మా, thank you, thank you. నమస్కారం అమ్మా, నమస్కారం, నమస్కారం. కూర్చో, కూర్చో. నీ పేరేంటి?
మాట రాదు మాట రాదు.
మాట్లాడదమ్మా.
Mentally retarded sir, physically.
నీకేం కావాలమ్మా?
కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డమ్మా. మీరెవరు ఉంటారు?
ఇదే మేము ముగ్గురు కూతురు, 5 మంది.
మీ అమ్మమ్మ. నీకు తమ్ముడా?
సార్ బామ్మ వీళ్ళిద్దరు అన్నదమ్ములు సార్.
మీ ఇద్దరు నాలుగు తమ్ముళ్ళు.
వాళ్ళ నాయన కూడా చనిపోయాడు సార్. వాళ్ళ అమ్మ సంవత్సరం అయితే కువైట్ పోయింది సార్. సంవత్సరం సార్ వాళ్ళ అమ్మ కువైట్ పోయి
ఎక్కడికి వెళ్ళారు?
పోయింది. పోయింది. అదే బిల్డింగ్లో పడి వచ్చేసి నేను కట్టుకుంటా ఇంటికాడనే ఉన్నాను. బిల్డింగ్లో పడి సార్ నలుగురు కట్టుకొని ఇంటికాడనే ఉండిపోతాను.
ఇప్పుడు ఆవిడ అక్కడ పోయి ఎంత పంపిస్తుంది?
నెలకు 4,000 3,000 వస్తాయి.
4,000 పంపిస్తుంది.
పిల్లలు లెక్క 5-6 వేలు వస్తుంది.
నేను 6,000 ఇస్తున్నాను. నేను వచ్చినాక 6,000 చేశాను కదా, అది కూడా నేనే పెంచుకుంటా వచ్చాను మొదటి నుంచి కూడా. అప్పుడు కూడా 2004లో 400 రూపాయలు ఉంటే అది అప్పట్లోనే 2,000 3,000 చేశాం, అది 6,000 చేశాను ఇలాంటి పిల్లలందరికీ.
3,000 ఒకటే పెంచినారు. 3,000 ఒకటే పెంచినారు సార్.
యా, 3,000 పెంచాం, ఇప్పుడు 6,000 వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు? చదువుకున్నావా? ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియట్. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి? ఏమా సిఈసి చదువుతున్నావు. నువ్వేం పని చేస్తావు?
ఏదైనా పని పోతా సార్.
పని ఉంటే పోతావు.
పోయినా ఏదైనా పని పోతా. ఆయన పని ఆయన పోతుంది, నా పనికి నేను పోతా. ఇతని కాడ ఒక మంచి ఏదైనా కానీ ఒక మంచి
ఎవరో ఒకరు చూసుకోవాలి. ఇప్పుడు
Submission, sir. This is dated.
ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు. మీ ఇల్లు సొంత ఇల్లు? ఇది సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎంత కట్టేవాళ్ళ మీరు?
కట్టాలి సార్.
ఎంత కట్టేవాళ్ళు?
270, 280 వస్తుంది సార్.
280 వచ్చేది. ఇప్పుడు 280 నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. ఎంత, ఎన్ని యూనిట్లు వాడుతున్నావు నువ్వు?
Same 130 యూనిట్లు వాడుతున్నారు సార్.
కాక పాతప్పుడు ఎంత వాడుతున్నావు నువ్వు?
అప్పుడు ఎంత 70, 60 వస్తుంది సార్, ఇప్పుడు ఎక్కువ
కాక ఎన్ని యూనిట్లు వాడుతున్నావు తెలియదు.
నాకు తెలుసు కదా సార్.
130 నేను చూశాను సార్, కరెంట్ బిల్ చూశాను.
ఓకే, 130 యూనిట్స్ వాడుతున్నావు. ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర 250 యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక 120 యూనిట్లు సర్ప్లస్ వస్తుంది నీకు, మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి 2 రూపాయలు చొప్పున ఇస్తారు. 120 ఇంటూ 2 అంటే 240 రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు 270 రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు 240 రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒకటి చేస్తారు. అది చేసి ఇప్పుడు ఎట్లా స్కాలర్షిప్ ఇది ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. ఇంకేమన్నా నీకేమన్నా సమస్యలు ఉన్నాయా మీకు?
సార్ మా మనవరాలు ఉన్నాయి సార్.
6,000 వస్తుంది కానీ ఏమైనా పెంచలేకపోతున్నాను.
ముందు
అందరికి పెంచలేమా, ఒక పద్ధతి ప్రకారం ఇస్తున్నాం, దాన్ని పెంచలేము.
సార్ అతనికి ఏమన్నా హౌస్ చూపించి
ఇంకేమన్నా అంటే మీ కుటుంబాన్ని అది కూడా
మనవరాలు ఉన్నాయి సార్. మనవరాలు 6 నెలలు అయింది పెళ్ళి, 4 ఏళ్ళు అయింది. మగ 2 ఏళ్ళు, 2 నెలలు 3 నెలలు చచ్చిపోయినా సార్.
పురుగు వస్తువులు చచ్చిపోయాడు సార్ అయితే
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు. ఆ అమ్మకు అన్ని ఇండ్లు, ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చే.
ఒకసారి రాసుకొని చేయించండి.
బయట ఉన్నారు సార్.
వీడికి ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి,
ఎస్ సార్, అరేంజ్ చేశాను సార్.
అది అరేంజ్ చేసేయండి, తిరుగుతాను.
బయట ఉన్నారు సార్.
ఓకే అమ్మా, నేను చూస్తాను, చేయమంటా
కావాల్సిన పాపను పిల్లంపుతాం సార్.
ఇచ్చేసి అది చేయండి.
House site also arrange sir, house site also arrange sir. Stage మీద స్టేజ్ మీద ఇప్పుడే
ఓకే, ఇచ్చేసింది ఇక్కడ ఇచ్చేసి.
మా మనవరాలు బయట ఉన్నారు sir, రమ్మంటే వస్తారు సార్.
ఇది sir 10 lakhs sir. అమ్మ పిలుస్తాం లేదు కాను.
ఇంటి జాగా అమ్మ, మీకు ఇంటి జాగా ఇస్తున్నారు.
చూడమ్మా చూడమ్మా చూడమ్మా.
అటు ఇల్లు కూడా కట్టిస్తారు నీకా మీ మన ఈడికా
ఈ
నీకే సార్.
వీళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చాను సార్.
వాళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చినారు సార్.
పొలం.
కానీ ఏదో కాల వాళ్ళు ఎవరు ఎవరు కట్టుకునే కూడా మా ప్రాణం చూస్తాం, దేవుడు ఎటు పెడతాడు.
ఓకే, కానీ మంచి జరుగుతుంది అది చూద్దాం.
అది మిషన్ వాత్సల్య సార్, సెమీ ఆర్బన్ కింద ఇచ్చాను sir.
మా మనవరాలకు
Mission Vatsalya sir, semi urban కింద ఇచ్చాను సార్. నెలకు 4,000 సార్ ఈ అబ్బాయికి సార్.
ఎవరికి ఇది? ఈ అబ్బాయికి. అది మన ఇచ్చే 6,000 కాకుండా
ఎస్ సార్. అవును సార్, 6,000 కాకుండా మళ్ళీ 4,000 సార్ అదనంగా
ఆ స్కీమ్లో పర్మిట్ చేస్తుందా?
చేస్తుంది సార్. ఇది మిషన్ వాత్సల్య అని ఆర్ఫన్స్కి ఇస్తాం సార్.
ఓకే అమ్మా, ఇంకో 4,000 ఇస్తారు.
పట్టుకో, అక్కడ చూడు
ఇది నెలకు ఒక 4,000 వస్తుంది, అంటే 10,000 వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
సరే.
సార్.
బ్యాటరీ
మనవరాలు బయట ఉన్నారు సార్. నా మనవరాలు
ఏం తిట్టలేదు
చేయమన్నా.
చేస్తాం.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు. అది కూడా తీసుకొని ఆ పిల్లోడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ దొక్క తీసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా. ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
ఈడుండాలి సార్, బయట ఉండదు,
నేను నోట్ చేస్తాను.
సార్.
రమ్మను,
రమ్మంటే రమ్మని.
బయట మళ్ళీ
మల్లేశ్వరి.
సార్ మాకు దేవుడు
అటు రామ్మా.
దేవుడు
రామ్మా. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
అంతే సార్.
5 ఏళ్ళు అయింది అంతే సార్ చనిపోయి.
నమస్తే.
4 ఏళ్ళు కొడుకు, 5 ఏళ్ళు అయింది. 3 నెలలు అవుతుంది అంతే సార్ కట్టేసి.
ఎట్లా చనిపోయారు మీరు?
అప్పులు ఎక్కువైపోయి ఉరి పోసుకొని చనిపోయినాడు సార్, తీర్చలేక.
బెంగళూరులో చూసాను సార్.
బెంగళూరులో చనిపోయినాడు.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్. ఎక్కడన్నా పెట్టగలుగుతారు ఇక్కడ?
స్కిల్ డెవలప్మెంట్
స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ పెట్టండి.
అంగన్వాడీలో
యా, ఇచ్చేసాను. మేము ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
ఇంట్లో వానికి ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇంటి జాగా ఇస్తారు.
ఇల్లు మీన్ శాంక్షన్ చేస్తారు.
సార్.
ఏంట్రా బాగున్నావా?
సెల్లు ఒకటి చూసినాను సార్, 24 గంటలు పాట పెడతారు సార్. రెండో పాట పెట్టే సార్ పాట
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా. రేయ్, నీకు సైకిల్ కూడా ఇస్తున్నాను. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాలని పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్ని బాగా ఆలోచన చేస్తారు సార్. ఉన్నారు
నా తెలివింది, తెలివి చేద్దాం, ధైర్యంగా ఉండు.
పెన్షన్ అథారిటీ
చెప్పా కదా, చేయమన్నా రెండు చేయమన్నా,
నేను చూసుకుంటాను.
సార్ ఏమి ఇబ్బంది
కలెక్టర్ చెప్పాను, చేస్తా. రామ్మా, ఎట్రా
డబ్బులు ఇవ్వమ్మా, డబ్బులు ఇప్పి.
చూడు, అటు చూడు, ఎంత ఉంది లెక్కై, లెక్కై తీ.
అదే ఈయన ఎంచో.
లెక్కేస్తాడా?
చేత కాదు.
లేదు కదా, ఊరికి చూసుకుంటా అంతేనా? చేస్తున్నావా? ఓకే, సరేనా? ఎట్రా
సార్ మీ ఫోటో నేను కావాలి సార్.
రండి,
సైకిల్ రెడీ.
మీది
లే.
ఇటు రండి, అటురా, అటు చూడరా, అటు నిలబడుకోనిలే, అటు నిలబడుకోండి బెటర్. అటు చూడమ్మా, Okay bye.
Sir సంతోషం సార్, మా ఇంటికి వచ్చిన దానికి ఇంత మటుకు ఎవరు లేరు సార్.
నన్ను అదే లేదు, అందరి వాళ్ళు. ఓకే, ధైర్యంగా ఉండు. ఓకే, వస్తా. ఓకే ఓకే, మరి నేను చేయమంటారులే మరి. ఓకే, ఇది
నా పేరు కళావతి కోడలు.
ఇంట్లో చేస్తుంది ఛార్జ్?
నా పేరు మంగమ్మ, కోళ్ళ మంగమ్మ.
ఎన్ని యూనిట్లు అవుతుంది
చాలా తక్కువ. సెల్ ఫోన్ వస్తుంది. ఓన్లీ సెల్ ఫోన్ ఛార్జింగ్ అంతే సార్.
దినానికి? ఎక్కడ పెట్టేసి
ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్. ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది.
బ్యాక్ కూడా వస్తుందా?
ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం.
ఓకే.
సో ఒక బ్యాటరీ ఎక్స్చేంజ్ కూడా సపరేట్ కూడా పెట్టించాము, అడిషనల్ బ్యాటరీ.
అడిషనల్ బ్యాటరీ పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకో.
చేస్తారు. మనకి ఇది సోలార్ ద్వారానే
సోలార్ కూడా ఫిట్ చేస్తాం.
సోలార్ కూడా ఫిట్ చేశాను. ఓకే, గన్ ఆన్ చేయి. ఆన్ చేసింది.
అంటే వెళ్తుంది.
అంటే మూవ్ చేస్తే వెళ్తుంది సార్. సౌండ్ రాదు, మూవ్ అవుతుంది.
రాదు, కొద్దిగా మూజి, కొంచెం
బ్యాక్ ఉంది సార్, బ్యాక్.
బ్యాక్.
ఎస్.
రా నడు.
దండం పెట్టి లాస్ట్ లో.
బాగుందా?
హ్యాపీనా? అక్కడ చూడు సార్, చూడు.
అట్రా, అటు చూడు. ఓకే ఓకే,
పెద్దనా రా, తీసుకొని.
నువ్వు తీసుకునే వాళ్ళకి ట్రైన్ చేయండి.
Yes sir.
Train చేయండి.